జరిగేది మీ పిల్లలు బుద్ధిమంతులు అవుతారు. మీ పిల్లలకి ఇవ్వద్దండి ఆ ట్యాబ్లెట్లు, మీరే వేసుకోండి ఒక వారం, తెలుస్తుంది. అంటే మీరు చేయాల్సింది ఇంతే, కొర్రలు తినిపించండి. రక్తహీనత, ఇప్పుడు వెయ్యి రూపాయలు సంపాదించే మనుషులకు అదే రోగాలు, వెయ్యి కోట్ల రూపాయలు సంపాదించే మనుషులకు అదే రోగాలు వస్తున్నాయి అనేది మీరు గమనించాల్సిన విషయం. అంటే వాడికి డబ్బు ఉందా డబ్బు లేదా ఇంపార్టెంట్ కాదు, ఎందుకంటే మొత్తం మానవ కులం తింటున్నది ఇంతే, బియ్యము, గోధుమలు, మాంసము, దాని చుట్టూ సర్కస్. పేర్లు మాత్రం నూరారు. మనం చేయాల్సింది పేర్లలో వైవిధ్యత కాదు, వైవిధ్యమైన ఆహార పదార్థాల్ని మనం ఉత్పాదన చేసుకొని తింటున్నంతకాలం మనకి ఏ రోగము రాదు. ఈ అందమైన సుందరమైన పరిస్థితి మన దేశంలో మాత్రమే సాధ్యం, ఇంకే దేశంలోనూ కాదు. No other country you can do this. అది మన భారతదేశ వైశిష్ట్యత. ఈ పదార్థాలు, ఈ విత్తనాలు ఇంకా మన దేశంలో సజీవంగా ఉన్నాయంటే ఈ పరంపరాగతమైన పదార్థాల్ని మన పెద్దలు ఎంతో చాకచక్యంతో, ఎంతో విజ్ఞతతో, we all have to salute to their wisdom. వాళ్ళకి పిహెచ్డీలు, ఎంబీబీఎస్లు, ఎండీలు, ఎంబీఏలు, డిగ్రీలు ఏమీ లేకపోవచ్చు, కానీ మన తాతలు ముత్తాతలు చేసిన పనులు ముందు తరాలకు వచ్చే ఈ మొత్తం మానవ ఇడీ మానవ కులానికే కావలసిన అతి అద్భుతమైన పదార్థాల్ని పెంచారు. పెంచి ఆ విత్తనాల్ని మనకు ఇచ్చారు. ఆ రకంగా ఇచ్చిన విత్తనాలతోనే మళ్ళా మనం మన పిల్లలకి ఆరోగ్యాన్ని ప్రసాదించేదానికి సాధ్యం. కానీ ఈ ముందు వచ్చే టెక్నాలజీస్తో ఆరోగ్యం ఆసుపత్రులలో లేదు. ఆరోగ్యం ఏ డాక్టరు మీకు ఇవ్వలేడు. No doctor can give you health. నీ చేతి నుంచి నీ నోటికి పోయే పదార్థాల్లో నీ ఆరోగ్యం ఉంది. ఇది జాగ్రత్తగా గమనించండి. అది ఎలాంటి రోగమైనా కానీ ఆరు నెలలు మీరు ఈ పదార్థాల్ని తినటం మొదలు పెడితే సగానికి సగం మీ రోగాలు మాయమైపోతాయి. మీరు నాకు ఆ రోగం పేరు చెప్పనక్కర్లేదు. No need to bother about the name of the disease. అది రుమాటిజం కావచ్చు, ఆర్థరైటిజం కావచ్చు, పీసీఓడి కావచ్చు, క్యాన్సర్ గడ్డే కావచ్చు.
ఈ వైవిధ్యమైన సిరిధాన్యాల ఆహార ఉత్పాదనల్ని మొన్న ఇలాగే నేను లెక్చర్ ఇస్తుంటే ఒక రైతు లేచి దీనిలోకి ఎరువులు వేసి పెంచచ్చా అని అడుగుతున్నాడు. అంటే దేవుడు అద్భుతంగా పదార్థాలను చేస్తే దాన్ని నేను పెయింట్ చేసుకొని తింటాను అని, ఆ విషాల్ని మళ్ళా లేపనం చేసుకొని తింటాను అని వాళ్ళ ఈ మూర్ఖతనం మనం అనుకుంటున్న ఈ విజ్ఞానం నుంచి వచ్చింది. ఈ so called science, agricultural science. ఈ అగ్రికల్చర్ సైంటిస్ట్ని అడగండి, ఏదైనా పెంచేదానికి మీరు ఎరువులు వేయనే వేయాలి, లేకపోతే ఏం పెంచలేము. అది వట్టి అబద్ధం అని చెప్పేదానికి నాకు కించిత్ కూడా భయం లేదు. ఎందుకంటే ఏ ఎరువులు లేకుండా, ఏ పురుగు మందులు లేకుండా మనం ఆహారాన్ని శుద్ధంగా, స్వచ్ఛంగా దేవుడికి నైవేద్యాన్ని అర్పించేదానికి అర్హత కలిగిన పదార్థాల్ని యథేచ్ఛగా పెంచుకోవచ్చు. అది మన దేశంలో ఇప్పటికీ సాధ్యం. ఎంతోమంది మేము చేసుకుంటున్న ఈ అరణ్య కృషి విధానాన్ని అనుసరించి ఈ పదార్థాల్ని హాయిగా పెంచుకొని ఆరోగ్యకరం వైపు సాగేదానికి చాలా వీలుంది. నేను అమెరికాలో ఉన్నప్పుడు డబ్బు తిని జీవించేదానికి కాదు, ఆరోగ్యంగా నాకు పుట్టబోయే కూతురికి పీసీఓడి రాకూడదు, నేను ప్రతిదినం బీపీ ట్యాబ్లెట్ తీసుకోకూడదు, నేను డయాబెటీస్ కోసం ఇంజెక్షన్ను కుచ్చుకోకూడదు, ఇలాంటి ఆశలు ఎక్కువైనందువల్ల అమెరికాను ఈజీగా వదిలిపెట్టి వచ్చేదానికి వీలైంది. అందరూ అంటారు, ఓ అమెరికా నుంచి వదిలిపెట్టి మళ్ళీ పోవాలనిపించట్లేదా అంట. నాకు అయ్యో ఆ పది సంవత్సరాలు అక్కడ గడిపాని అని ఒక దుఃఖకరమైన విషయం. I have lost ten golden years of my young age in that country. అంత భయానకమైన పరిస్థితి ఆ దేశంలో ఉంది. అంత భయానకమైన అనారోగ్యాన్ని సృష్టించే పరిస్థితులు అక్కడ ఉన్నాయి. ఆ పరిస్థితులు నా కూతురుకు రాకూడదు. నా కూతురు అయితే బాగుంది, వేరే పిల్లలు ఏమిటి, నా దగ్గరకు వస్తున్న ఈ రోగుల గతి ఏమిటి, ఇలా రోగులను సృష్టిస్తూ ఉండటమేనా? నా పాటికి నేను ఇక్కడ కూర్చొని చాలా పెద్ద గొప్ప డాక్టర్ని, నన్ను చూసేదానికి మూడు నెలలు ఆరు నెలలు పేషెంట్లు వెయిట్ చేస్తారు. అపాయింట్మెంట్ దొరకాలంటే నాలుగు నెలలు కావాలి. ఇలా గొప్పలు డంబాలు చెప్పుకుంటూ పెద్ద హోమియోపతి డాక్టర్ నేను అని జీవనం సాగిస్తూ ఉండటం ఎంత భయానకంగా తయారైపోయింది నాకు. రాత్రిపూట నిద్రనే వచ్చేది కాదు. ఎవరైనా ఇంతమందికి బాగు చేస్తున్నావయా అని ఖుషి ఖుషీగా ఉండాల్సింది పోనిచ్చి నాకు ప్రతిరోజు నేను బాగు చేసే రోగుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ నాకు నిద్ర రావటం తక్కువ అవుతూ అయింది. నా లెక్చర్లో చెప్తున్నట్టు రెండు గంటలకు నాకు నిద్ర మాయమవటం మొదలయ్యింది. ఇది సరి అయిన పరిస్థితి. అంటే నేనొక్కడిని బాగుంటే నా ఆరోగ్యం అంతింతే అని నాకు అర్థమైంది. నేనొక్కడనే కాదు, నా చుట్టూ ఉన్న పిల్లలు, నా చుట్టూ ఉన్న స్నేహితుల పిల్లలు, నేనే కాదు, నా పిల్లలే కాదు, నా చుట్టూ ఉన్న స్నేహితులే కాదు, ఆ చుట్టూ ఉన్న జీవజాలం ఏం కావాలి. ఇలా మనం అక్షర సమేతంగా ప్రపంచంలో ఉన్న ప్రతి జీవిని, జీవిని చంపటం కాదు, జీవికున్న పేర్లను తీసేస్తున్నాం. ఎంత మటుకు మూర్ఖులమయ్యామంటే మనం తినబోతున్న తింటున్న అద్భుతమైన పదార్థాల పేర్లను కూడా మర్చిపోయాం. ఎందుకంటే నేను ప్రతి ఒక్క చోట వెళ్ళి ఆర్కలంటే అది ఎట్లుంటుంది స్వామి అని నన్ను అడుగుతున్నారు రైతులు. ఈ నారు ఉన్న పదార్థాలని, ఈ నారు కూరగాయల్లోనూ ఉంది, పండ్లల్లోనూ ఉంది, గడ్డల్లోనూ ఉంది, ఆకుకూరల్లోనూ ఉంది. కానీ మనం మన దేహానికి కావలసిన నూరు గ్రాముల నారును రోజుకు పొందించుకోవాలంటే ఆకుకూరల్ని మూడు కేజీలు తినాలి, కూరగాయల్ని రెండు కేజీలు తినాలి. ఎందుకంటే కూరగాయల్లోనూ ఆకుకూరల్లోనూ పండ్లల్లోనూ పచ్చి అంటే నీళ్ల సమేతంగా మనం తూకం చేస్తాం. అంటే ఆకుకూర ఒక్క కేజీ అంటే అందులో ఎనిమిది నూరు నుంచి తొమ్మిది వందల గ్రాముల వరకు నీళ్ల అంశం ఉంటుంది. ఒక్క కేజీ క్యారెట్ తినాలంటే మనం అందులో ఏడు నుంచి ఏడు వందల నుంచి ఏడు వందల యాభై గ్రాముల వరకు నీళ్ళ అంశం ఉంటుంది. అంటే మిగిలిన కొద్ది ప్రమాణంలోనే నారు కావాలి, పోషకాంశాలు కావాలి, అన్నీ ఉండాలి. అంటే మనం ఈ నారు పీచు అంశాన్ని మన దేహానికి కావలసినంత సమకూర్చుకోవాలంటే కూరగాయల వల్ల, ఆకుకూరల వల్ల వైవిధ్యత కోసం, అందులో ఉన్న అద్భుతమైన ఔషధి గుణతత్వం కోసం మనం ఆకుకూరలను తినాలి. కానీ నారు దాని నుంచి పూర్తి చేసుకుంటామనటం సాధ్యం కాదు. అంటే నిజంగా మనకు ఇంకా మిగిలిన పదార్థం ఏది అంటే ఈ సిరిధాన్యాలు. అంటే మనం పూర్తిగా ఈ సిరిధాన్యాల మీద ఆహారాన్ని నిర్మాణం చేసుకుంటే ఒక్కొక్కరు మీరు కూడా, అంటే యాభై యూనిట్స్ ఇన్సులిన్ కుచ్చుకునే పేషెంట్లు రేపు గ్యాంగ్రీన్ అయింది, నా కాలు కట్ చేయాలి డాక్టర్ అని నా దగ్గరికి వచ్చిన పేషెంట్లకు చాలా ఓర్పుతో ఈ విషయాలన్నీ మా అమ్మాయి అంటుంది, నువ్వు ఒక టేప్ రికార్డర్ రెడీ చేసి అక్కడ ఒత్తు, వాళ్ళు చెప్పిందంత నాకు బోర్ అవుతుంది నువ్వు చెప్పింది విని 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 అంటుంది. ప్రతి ఒక్క రోగికు అన్ని విషయాలు కూలంకుషంగా అర్ధగంట నుంచి ముక్కాలు గంట చెప్పి వాళ్ళను ఒప్పించి ఆర్కలు కొర్రలు సామెలు నేనే వాళ్ళకి ఇచ్చి మూడు నెలలు తినిపించి ఆ గ్యాంగ్రీన్ను బాగు చేసి హెచ్బిఏవన్సి పదకొండు నుంచి ఆరుకు తెప్పించి హాయిగా ప్రతిదినము గంటన్నర సేపు నీవు సతతంగా నడుస్తూ ఉండు నాయన, ఆరోగ్యంగా ఉంటావని చెప్పి పంపిస్తే మూడు వారాల తర్వాత ఆ పేషెంట్ భార్యను పిలుచుకొని వచ్చి భార్యతో అడిగిస్తాడు నన్ను, డాక్టర్ని అడుగు నేను ఇంకా నార్మల్ భోజనం చెయ్యొచ్చా అని. అంటే ఇన్ని రోజులు ఈ డాక్టర్ నాతో అబ్నార్మల్ భోజనం చేయించాడు, ఇంకా అందరిలాగా ఈ పలావు ఆ పలావు మేతి పలావు అన్నీ తినటం మొదలు పెట్టచ్చా నేను అని అతని భావన. ఎవరు ఇలాంటి ప్రశ్నలు అడిగేది? ఇంజనీర్లు, సైంటిస్టులు. అంటే ఏమీ అవగాహన లేని రైతులు అడిగితే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. అంటే ఏమిటి, ఎన్ని రోజులు ఈ ఆహారాన్ని తినటం అబ్నార్మలు అని. అంత మూఢతనానికి మనం దిగజారిపోయాము. అంటే వాడికి రేపు కాలు కట్ చేయాలి, గ్యాంగ్రీన్ అయింది, ఆ స్థితి నుంచి ఆరోగ్య స్థితికి తీసుకువచ్చిన ఆహారాన్ని అబ్నార్మల్ ఊట అని పిలిచేంత మూర్ఖతనం ఉంది. నేను ఈ దాన్ని నొక్కి నొక్కి చెప్తూ ఉంటాను. అంటే నిజమైన సాధారణంగా నార్మల్ ఊట కావాల్సిన ఈ పదార్థాలని మనం అదేదో ఈ డాక్టర్ చెప్పాడని తింటున్నాడు, ఆయన ఆరోగ్యం అయింది బాగుపడ్డానని గుర్తించలేకపోతున్నారు. ఒక్కరే కాదు, చాలామంది ఆ మాట మాట్లాడుతారు. పథ్యం అంట, మీరు పథ్యం చేస్తున్నారు, వట్టి బియ్యము గోధుమలు మాంసం తింటున్నారు, నేను మీకు పథ్యం విడిపిస్తున్నాను. దేవుడిచ్చిన ఈ అద్భుతమైన అన్ని పదార్థాలని రోజుకు ఒక ధాన్యాన్ని ఏడు రోజులు కాదు పన్నెండు రోజులు ఉన్నాయి. రాగులు, జొన్నలు, సజ్జలు, దాంట్లో గురించి మాట్లాడలేదు, ఎందుకంటే అవి సిరిధాన్యాలే, కానీ దాంట్లో నారు అంశం రాగులు, రాగులు ఇక్కడ తైదలు అంటారు, అందులో మూడు పాయింట్ ఏడు పర్సెంట్ నారు ఉంది. సజ్జలు, సజ్జల్లో వన్ పాయింట్ సెవెన్, జొన్నలు తెల్ల జొన్నలు అందులో టూ పాయింట్ సెవెన్, మొక్కజొన్నలు టూ పాయింట్ ఎయిట్ నారు అంశం ఉంది.
బియ్యము గోధుమల కంటే మంచివి, కానీ రోగగ్రస్తులైన వాళ్ళకి ఈ పదార్థాల్లో ఉన్న నారు అంశం చాలదు. అందుకే నారు అంశం ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు ఉన్న ఈ అద్భుతమైన ఇవన్నీ బియ్యమే. ఆర్క బియ్యం. మొన్న మొన్ననే ఒక స్వామీజీతో మాట్లాడుతుంటే బియ్యం తినుకుంటే ఇంకేం తినాలి అండి, ఆర్క ఎక్కడెక్కడో అన్ని చోట్ల బియ్యం తినాలి బియ్యం తినాలి అని రాశారు అన్నారు. మన పూర్వీకులు బియ్యం అంటే ఈ ఒక్క బియ్యం, తెల్ల బియ్యం గురించి మాట్లాడలేదు. ఇవన్నీ బియ్యమే. ఆర్క బియ్యము, సామె బియ్యము, కొర్ర బియ్యము, అండుకొర్రలు బియ్యము, ఊదులు బియ్యము, బరుగులు బియ్యమే. ఇవి నిజమైన బియ్యము. బాగానే ఉంది బియ్యము బియ్యము అంటున్నావు, దీనితో ఎలా వండుకొని తినేది? మాకు చూడనే లేదు, ఎట్లా వండుకునేది అని అడిగేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇవి నిజమైన బియ్యము. మీరు ఇప్పుడు ప్రస్తుతం బియ్యంతో ఏమేమి చేస్తున్నారో, ఇడ్లీ చేస్తున్నారు, దోశలు చేస్తున్నారు, పలావులు చేస్తున్నారు, బాతులు చేస్తున్నారు, ఉప్మాలు చేస్తున్నారు, రొట్టెలు చేస్తున్నారు. అన్ని వంట విధానాలు ముందు మన పూర్వీకులు చేసిన ధాన్యాలు ఇవి. అంటే మీరు ఇప్పుడు చేస్తున్న బియ్యంతో చేస్తున్న అన్ని వంట విధానాల్లోనూ నిజంగా ముందు జరిగింది ఈ ధాన్యాలతో. అంటే మీరు ఇప్పుడు బియ్యంతో ఏమేం పదార్థాలని తయారు చేసుకుంటున్నారో అదే విధానాల్లోనే ఈ బియ్యాన్ని వాడి మీరు భోజనాన్ని రెడీ చేసుకోవచ్చు. కానీ ఒకే ఒక్క తేడా, ఈ ధాన్యాల్లో పీచు పదార్థం ఎక్కువ ఉండటం వల్ల మీరు ఈ ధాన్యాన్ని ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు నీళ్ళల్లో నానబెట్టాలి. నానబెట్టడం అంటే తెలుసు కదా, నాంచటం. నీళ్ళల్లో అలాగే నలభై నిమిషాలు ఉంచి తర్వాత మీరు రైస్ కుక్కర్లో అయినా వంట చేసుకోవచ్చు, ప్రెషర్ కుక్కర్లో అయినా వంట చేసుకోవచ్చు, అలాగే ఓపెన్గాను వంట చేసుకోవచ్చు. అద్భుతంగా అన్నం తయారవుతుంది. మీకు కావాల్సిన ఇష్టమైన ఆవకాయతోనూ తినచ్చు, గోంగూర పప్పుతోనూ తినచ్చు, గోంగూర పచ్చడితోనూ తినచ్చు. మీ పిల్లలకు యథేచ్ఛగా ఈ పదార్థాలని వండి పెట్టండి. ఈ చక్కెర, పాలు, గోధుమలు, బియ్యము, మాంసము, కోడిగుడ్లు, పిజ్జా, బర్గరు, చాక్లెట్టు, లొట్టె, లొసుకు ఇవన్నీ నిజమైన ఆహారం కాదు. నిజమైన ఆహారం దేవుడిచ్చిన ఆహారం, దేవుడిచ్చిన ప్రసాదం ఈ సిరిధాన్యాలు. దీనిలను వాడండి, అందరూ ఆరోగ్యవంతంగా ఉండండి. దీనిలను పెంచుకునేదానికి కావాల్సిన విధానాలు, అరణ్య కృషి విధానం మానవ కులానికి మేము ఇప్పుడే ఐదు సంవత్సరాల నుంచి అర్పితం చేశాము. అందరూ ఆరోగ్యకరంగా ఉండాలని ఆశిస్తూ మీ అందరికీ చాలా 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 ధన్యవాదాలని తెలుపు.
Subscribe to our Telugu T V online channel and also press the bell icon so you never miss any new updates, cause whenever we upload new video, you'll get the notification on your mobile.